ఇటీవలే గామి సినిమాతో విజయం అందుకున్న విశ్వక్ ఇప్పుడు Gangs of Godavari మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. డైరెక్టర్ కృష్ణ చైతన్య దర్శకత్వం వహించిన ఈ మూవీ మే ముప్పై ఒకటిన థియేటర్లలో విడుదలై పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. మంచి వసూళ్లను సాధించింది. ఈ క్రమంలోనే ఈ మూవీ ఓటీటీలో ఎప్పుడు స్ట్రీమింగ్ అవుతుందనే క్యూరియాసిటీ అందరిలో ఉంది. అయితే ఈ క్యూరియాసిటీని తగ్గించేలా తాజాగా ఈ మూవీ స్ట్రీమింగ్ డేట్పై ఓ న్యూస్ బయటికి వచ్చింది. సర్ప్రైజింగ్లీ థియేటర్లలో విడుదలై ఇరవై రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చేస్తుంది Vishwak Sen G O G film. According to latest news, ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో జూన్ పద్నాలుగు నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఇక ఇదే విషయం రీసెంట్గా నెట్ఫ్లిక్స్ కూడా అఫీషియల్గా అనౌన్స్ చేస్తూ ఓ పోస్ట్ను తన హ్యాండిల్లో పోస్ట్ చేసింది. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ్, మలయాళ భాషల్లో ఈ చిత్రం జూన్ పద్నాలుగు నుంచి అందుబాటులో ఉంటుందని తెలిపింది. ఇక మాస్ యాక్షన్ నేపథ్యంలో దాదాపు పదకొండు కోట్లు బ్రేక్ ఈవెన్ టార్గెట్తో రిలీజ్ అయిన ఈ సినిమా ఎనిమిది రోజుల్లోనే పంతొమ్మిది పాయింట్ రెండు సున్నా కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది. విశ్వ కెరీర్లోనే బిగ్ హిట్ అనే ట్యాగ్ వచ్చేలా చేసుకుంది. కానీ విడుదలైన ఇరవై రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చేస్తోంది. మరి ఓటీటీలో ఈ సినిమా ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంటుందో చూడాలి.